తినాలి, వింటే భారతం వినాలి అన్నారు. ఏదో పిండి వంట చెప్పాలి కాబట్టి చెప్పలేదు, తింటే బొబ్బట్లు అనలేదు, తింటే బూర్లు అనలేదు, కాదు గారెలే అన్నారు. దానికి కారణం ఉంది, అదొక ధర్మ సూక్ష్మం, అదొక రహస్యం. దాంతో మొదలెడడం చమత్కారంగా. ఎందుకు గారెలతోటి భారతాన్ని పోల్చారు? దాన్ని నన్నయ్య గారు పట్టుకుని పైకి చెప్పకపోయినా మహాకవి బ్రాహ్మణుడు పండితుడు కాబట్టి ఈ చలోక్తులన్నీ కావ్యంలో ఎందుకు అనుకున్నాడేమో ఆయన. కానీ ఆయన పద్యం చదివితే నాకు అనిపించింది, నువ్వు కనిపెట్టేవయ్యా, తర్వాత నేను కనిపెట్టి అందరికీ చెబుతానులే అన్నాను. ఆయన భారతాన్ని గురించి ఏమంటారు అంటే, వ్యాసుడు ఊరికే టూకీగా ఒక మాట చెప్పి వదిలేశాడు భారతాన్ని గురించి. ఇందులో ఏముంది అంటే, యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నకుత్రచితు ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ అన్నాడు. జనమేజయుడికి వైశంపాయనుడు చెబుతూ, భరతర్షభ భరతకులంలో శ్రేష్ఠుడవైన ఓ వైశంపాయన జనమేజయ మహారాజా, పరీక్షిత్ సుత అభిమన్యు పౌత్ర అర్జున ప్రపౌత్ర, నీకు భారతం వినిపించడం నాకు మా గురువుగారి ఆదేశమయ్యా వ్యాసుడు చెప్పాడు. కానీ ధర్మం విషయంలో, అర్థం విషయంలో, కామపురుషార్థం విషయంలో, మోక్షం విషయంలో ఏ అనుమానం వచ్చినా భారతం చెప్పేస్తుందయ్యా సమాధానం. ఏదిహాస్తి తదన్యత్ర. అన్ని ధర్మాలు భారతంలో ఉన్నాయి. అన్ని రకాల ఆర్థిక విశేషాలు, విజయాలు, అపనమ్మకాలు, నష్టాలు, లాభాలు అన్నీ భారతంలో ఉన్నాయి. అన్ని ప్రయోజనాలు, డబ్బే కాదు అర్థం అంటే, కామవాంఛలు, వాటి వల్ల వచ్చే నష్టాలు అన్నీ భారతంలో ఉన్నాయి. అదే కామాన్ని పురుషార్థంగా భావించి గృహస్థాశ్రమంలో భార్యతో మాత్రమే, భర్తతో మాత్రమే కొనసాగిస్తే వాడు ఎంత వైభవం పొందుతాడో కూడా భారతంలో ఉంది. ధర్మేచ అర్థేచ కామేచ, చివరికి మానవ జీవితానికి అంతిమ పురుషార్థమైన మోక్షాన్ని గురించి కూడా భారతంలోనే ఉంది అని. పైగా ఎంత సాహసంగా అన్నాడంటే ఆయన ఆ మాట, ఏది ఇహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి నకుత్రచిత్. ఇందులో ఏది ఉందో అదే లోకంలో ఉంది, లోకంలో లేనిది ఇందులో కూడా లేదు అన్నాడు. మామూలు వాడు అనలేడండి ఆ మాట. ఆ మాట ఆయన నిరూపించుకోవడం కోసం 1,00,700 శ్లోకాలు రాశాడు. భారతీయ సాహిత్యంలోనే ఇంతటి గ్రంథం మరొకటి లేదండి, 1,00,700 శ్లోకాలు. వేదాంత గ్రంథాల్లో చెప్పాలంటే 32,000 శ్లోకాల యోగ వాసిష్టం చాలా పెద్దది. ఇతిహాసాల్లో చెప్పాలంటే 1,00,700 శ్లోకాల భారతం పెద్దది. భాగవతం ఎంత గొప్పదైనా మనం పారాయణ చేసినా దాని పరిమితి 14,093 శ్లోకాలు. రామాయణం అంతకంటే గొప్పదైనా దాని పరిమితి 24,000 శ్లోకాలు. భారతంలో ఐదో వంతు. కానీ అదే భాగవతాన్ని 14,093 శ్లోకాల్లో ముగించినటువంటి వ్యాసుడు భారతాన్ని మాత్రం 1,00,700 రాశాడు. ఇంకా అర్థం కావాలంటే అన్నాడు.
అని ఆయన ఇందులో ఉన్నదే లోకంలో ఉంది, లోకంలో లేనిదేది ఇందులో లేదు, నేను ఎక్కడ అబద్ధం రాయలేదే, మీరు సామాజిక వ్యాఖ్య చేసుకోండి, సమాజంలో ఉన్నవే ఇందులో ఉన్నాయన్నాడు. దాన్ని నన్నయ్య గారు గ్రహించి, తెలుగువాడు గోదావరి నీళ్లు వంటపట్టిన మహానుభావుడు కాబట్టి ఇందులో ఏదుందో మనం చెప్పాలి కదా, ఊరికే ఓ మాట చెప్తే ఎలాగా అని ఏమేమి ఉన్నాయో చెప్పాడు ఆయన. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికులు బహుపురాణ సముచ్చయంబని మహి కొనియాడుచుండ వివిధ వేద తత్వవిధుడు వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై పరగుచుండ వ్రాసే భారతంబు. గారెలకి దీనికి సంబంధం ఏమిటయ్యా? భారతం చదివితే నీకు ధర్మం కావలసిన వాడికి ధర్మం దొరుకుతుంది, నీతి కావలసిన వాడికి నీతి దొరుకుతుంది, కవిత్వం కావలసిన వాడికి కవిత్వం దొరుకుతుంది, వేదాంతం కావాలంటే వేదాంతం దొరుకుతుంది, పురాణాలు కావాలంటే దొరుకుతాయి, వ్యాకరణం కావాలంటే దొరుకుతుంది, ఏది కావలసిన వాడికి అది దొరుకుతుంది అన్నారు కదా. గారెల్ని మీరు గమనించండి అమ్మా, గారెలకి ఒక రుచి లేదు. ఏ రుచి లేని కమ్మని పిండి వంట ఏదైనా ఉంటే గారెలు ఒకటే. గారెల రుచి ఏమిటో చెప్పండి ఎవరైనా. కమ్మగా ఉంటుంది అనద్దండి, కమ్మగా ఉండడం ఒక రుచి కాదమ్మా. షడ్రుచులే ఉన్నాయి మనకి, తీపి, కారం, చేదు, వగరు, ఉప్పు, పులుపు. ఈ ఆరింటిలో ఏది గారెలకు ఉండదు. గారి తీయగా ఉండదు, గారి చేదుగా ఉండదు, గారి ఉప్పగా ఉండదు, గారి పుల్లగా ఉండదు, గారి చేదుగా ఉండదు, గారి వగరుగా ఉండదు. షడ్రుచుల్లో లేనిది కమ్మదనం అనేది రుచి కాదమ్మా. ఏమీ లేని రుచిని కమ్మదనం అంటారంతే, అది రుచి కాదు. అది ఏ రుచి లేదు గారి. అందుకే గారెల్లో నంచుకోవడానికి వాడే పదార్థాలు మరి దేంట్లోనూ వాడరు. మీకు కనీసం నాకు తెలిసి 10 12 ఉన్నాయి గారెల్లో నంచుకున్నవి. అల్లం పచ్చడి వేసుకుంటాడు, శనగపప్పు పచ్చడి వేసుకుంటాడు, పల్లీల పచ్చడి వేసుకుంటాడు, సాంబార్ వేసుకుంటాడు, చారులో గారి, పులుసులో గారి, పెరుగులో గారి, వీడి తలకాయలో గారి, 100 గారెలు ఉన్నాయి ఇక్కడ. ఇంకా నాబోటిగాడైతే నాకు శ్రేష్టం, గారెలు వండితే అన్నం పరమాన్నం చేయాలి పక్కనే. మామూలు పాయసం వేరు, పరమాన్నం వేరు, సేమియాలు పాయసాలు వేరు, అన్నం పరమాన్నం వేరు. అది చాలామందికి రాదు. అరుంధతీదేవి అంశం ఉంటే అన్నం పరమాన్నం వస్తుంది. గారెల్లోకి అన్నం పరమాన్నం అద్భుతంగా ఉంటుంది. అది అక్కడ ఉంటే నేను ఇంకేం నంచుకోను, దాంతో లాగిస్తా. తర్వాత ఆయాసం వస్తే పడుకుంటాం 2 గంటలు. ఏంటంటే ఆయాసం వస్తే అన్నం తినడం మానేస్తావా? రుచి వదిలేసుకుంటామండి, తింటాము, పడుకుంటాం ఇంకో గంట ఎక్కువ. అన్నం పరమాన్నం అదొకటి ఉంది. మరి చారులో గారి, పులుసులో గారి అందరికీ తెలుసు. ఆ వాళ్ళు ప్రత్యేకం. మరి మజ్జిగలో పెరుగులో గారి, ఇందులోకి బెల్లపొడి వేసుకుంటారు కొందరు, పానకం వేసుకుంటారు, చెరుకు పానకం వేసుకుంటారు. తేనె పానకం వేరు, చెరుకు పానకం వేరు, రకరకాలు ఉన్నాయి. 16 రకాల పదార్థాలు నంచుకుంటారు. అంటే ఏది నంచుకున్న వాడికి ఆ రుచితో గారి అందుతుంది. భారతం కూడా ఏది కావలసిన వాడికి ఆ రుచిని అందిస్తుంది.
అందువల్ల తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. తెలుగువాడు ఏ సామెత పొరపాటుగా అనడు. దాని వెనకాల 18 పురాణాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ యోచన అటువంటిది, నా బుద్ధి అటువంటిది. అందుకని తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి.